వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు, పశుసంవర్ధక, మత్స్య, క్రీడా, యువజన శాఖ మాత్యులు డాక్టర్ వాకిటి శ్రీహరికి ఘన స్వాగతం పలికిన ఆత్మకూరు మండల కాంగ్రెస్ పార్టీ. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారిగా ఆత్మకూరు మండలానికి వచ్చినటువంటి మంత్రి వాకిటి శ్రీహరికి గజమాలతో స్వాగతం పలికిన ఆత్మకూరు కాంగ్రెస్ పార్టీ. గజమాల నాకు కాదు, నేను మంత్రి పదవిలో ఉన్నానంటే కారణం రాజ్యాంగ రచయిత అంబేద్కర్. ఈ గజమాలను అంబేద్కర్ విగ్రహానికి వేయవలసిందిగా ఆత్మకూరు మండల కాంగ్రెస్ పార్టీని కోరిన మంత్రి వాకిటి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా ఈ రోజు నేను ఎన్నుకోబడ్డాను అని అంటే దానికి ప్రధాన కారణం రాజ్యాంగ రచయిత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వలన ఈ మంత్రి పదవి వచ్చిందని అంబేద్కర్ కొనియాడారు. అదేవిధంగా సన్మాన కార్యక్రమానికి విచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, కార్యకర్తలకు, అభిమానులకు ఇంకోసారి గజమాలలు లాంటివి తీసుకురాకుండా వాటి స్థానంలో విద్యార్థి విద్యార్థులకు అవసరమైనటువంటి పుస్తకాలు, విద్యా సామగ్రిని తీసుకురావాలని కోరడం జరిగిందన్నారు. సన్మాన కార్యక్రమం అనంతరం ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు పాజిటివ్ అందజేయడం జరిగింది. ఇలా ఎన్నో సంవత్సరాలుగా వేచి ఉన్నటువంటి ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ కలలు వీలైనంత వరకు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ చేసే విధంగా కృషి చేస్తారని మండల ప్రజలకు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి, టీపీసీసీ అధికార ప్రతినిధి కల్లుగీత చైర్మన్ నాగరాజు గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఆర్ పరమేష్, టౌన్ అధ్యక్షులు నల్లగొండ శ్రీనివాసులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు రహమతుల్లా, మక్తల్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు తులసిరాజు యాదవ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
ఇరిపే గిట్ల అది అంతమంది ఎక్కితే.
అందరు కూడా సాయి తిరుమల ఫంక్షన్ హాల్, దయచేసి ఎవ్వరు కూడా నూకకండి. వాళ్ళందరికీ సన్మానానికి టైం ఉంటుంది. ప్లీజ్ అని అందరూ ఏమనుకోకండి ప్లీజ్.
మీరందరూ కూడా చేతులతో చప్పట్లు కొడుతూ వారి స్వాగతం పలకవలసిందిగా కోరుకుంటున్నాం. గతంలో ఇక్కడ పరిపాలించినటువంటి నాయకులు ఏమి అభివృద్ధి చేసిందో ఒకసారి మనం అందరూ కూడా ఆలోచించాలి. ఎప్పుడైతే శ్రీహరన్న వచ్చిందో ఈ యొక్క 15 ఏళ్ళలోనే కనీసం 320 కోట్ల రూపాయలు అభివృద్ధికి ఈ రోజు తీసుకురావడం జరిగింది. ఒక సామాన్య కార్యకర్తగా మీ అందరికీ కూడా సామాన్య కార్యకర్తగా ఉంటూ ఈరోజు ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి ఈ విధంగా ఉంటారా అనేటటువంటి ఆశ్చర్యకరంగా కూడా రాష్ట్రంలో అనేక మంది చూస్తున్నారు. ఎమ్మెల్యే అయిన తర్వాత హైదరాబాద్ లో ఉండి వారి వ్యాపారాలు చేసుకొని ఎక్కడో ఎదగడానికి చూస్తారు తప్ప ప్రజల మధ్యలో ఉండడానికి తక్కువ. కనుక నిర్మోహమాటంగా చెప్తున్నా, ఈ రోజు ఒక ఎమ్మెల్యేగా ఉండి ఈ రోజు ప్రజల మధ్యలో ఉంటూ అనేక రకాల కూడా మీ యొక్క ఆశీస్సులతో మీ సేవ చేస్తామని ముందుకొచ్చి ఈ రోజు రాష్ట్ర మంత్రిగా అయ్యి ఈ యొక్క మక్తాల్ నియోజకవర్గంలో 28 సంవత్సరాల తర్వాత మంత్రిగా వచ్చినటువంటి శ్రీహరణ అందరూ కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాలి. ఈ యొక్క అమరచింత ఆత్మకూరు ఎక్కడో మారుమూలంగా తయారైంది. రోడ్లు లేక, అనేక రహదారులు లేక, అభివృద్ధి నోచుకోకుండా ఏ రోజు ఒక్క ఇల్లు ఇచ్చినటువంటి పాపాన లేదు. అలాంటిది ఈ నియోజకవర్గానికి 5,000 ఇళ్లు తెస్తున్న శ్రీహరణను మీరందరూ ఆశీర్వదించి రాబోయే కాలంలో మంత్రిగా ఉండండి, వేల కోట్లు తీసుకొచ్చి ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తారు. రాబోయే ఎలక్షన్ లోని జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులు, ఆత్మకూరు మున్సిపాలిటీలు కూడా కైవసం చేసుకొని అన్నకు గిఫ్ట్గా ఇవ్వాల్సింది కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆత్మకూరు మండల శాఖ ప్రత్యేకించి
దేవరపల్లిలో ఇల్లు కట్టుకున్నది, మరి బిల్లు వచ్చిందా లేదా మీకు వివరిస్తుంది 2 నిమిషాల్లో, మీకు ఒక నమ్మకం కలుగుతుంది. ప్రేమీలమ్మ ఒకసారి మీకు చెప్పాలి.
అందరికీ నమస్కారము. ఇక్కడ వచ్చిన మంత్రి గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం సార్. మేము ఒక మహిళా సంఘంలో కూడా ఉన్నాము సార్. మేము అయితే మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఏఈఓ సారు సెక్రటరీ వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి 600 అంటే 400 గల్లాల మీటర్ వరకే అన్నారు. తర్వాత కొంచెం పొడిగించిండ్రు సార్ వాళ్ళు. ఏఈఓ సారు సెక్రటరీ వచ్చి ముగ్గు పోసి వాళ్ళ ట్యాబ్లు దించుకొని పోయారు ఫోటోలు. మాకు ఫస్ట్ బిల్ బేస్మెంట్ బిల్లు కూడా పడింది.
ఎంత పడింది? చప్పట్లు కొట్టండి.
1,00,000 రూపాయలు పడింది సార్. 1 లక్ష పడింది, 1,00,000 రూపాయలు.
ఎంత పడింది?
తర్వాత వచ్చేసి మళ్ళీ గోడల బిల్లు కూడా పడింది సార్.
ఎంత పడింది కూడా బిల్లు?
1 లక్ష, 1,00,000 రూపాయలు పడిందమ్మా. మొత్తము 2 లక్షలు పడిందని మా మంత్రి గారు రేవంత్ రెడ్డి సార్ గారు ధన్యవాదాలు. మంత్రి సార్ గారు ధన్యవాదాలు సార్. హృదయపూర్వకంగా నమస్కారం సార్.
Thank you మా, thank you. దయచేసి
కూర్చోండి అన్న, కూర్చో, డబుల్ కూర్చో.
ఒక 5 నిమిషాలు మీ దగ్గర మాట్లాడదామా?
హరీష్ కూర్చో,
ఎవరు శబ్దం చేయొద్దు. సభా అధ్యక్షులు మిత్రులు పరమేష్ గారు, టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సోదరుడు శ్రీను గారు, రేమత్ గారు, మొగిలి గారు, తులసి రాజు గారు, నాగరాజు గౌడ్ గారు, విచ్చేసిన పెద్దలు బాలకృష్ణ గారు, మిగతా అందరూ పిఎస్సిఎస్ అధ్యక్షులు, అన్ని గ్రామాల నుంచి వచ్చిన గ్రామ పార్టీ అధ్యక్షులు, ఈరోజు
కూర్చోండి, కూర్చో.
ఇందిరమ్మ ఇల్లు పట్టా కాగితం చేతిలో పట్టుకున్న నా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు, పోలీసు మిత్రులు, విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీరు ఈ దినం ఏదో ఆషామాషి దినం అనుకుంటున్నారు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. గత 10 సంవత్సరాలుగా ఈ ఆత్మకూరు టౌన్ మరియు మండలంలో ఉన్నటువంటి పేద ప్రజానికం టిఆర్ఎస్ బిఆర్ఎస్ గవర్నమెంట్ లో డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, మరి బిడ్డ అల్లుడు వస్తే ఏడ వండుకోవాలి, కొడుకు కోడలు ఏడ వండుకోవాలి? ఇక ఇప్పుడే మా యాదవ సోదరులు గొర్రె పిల్లలు ఇచ్చిండ్రు, ఆ గొర్రె పిల్లని ఏడగట్టేయాలి? మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా, దానికి వంట రూమ్ ఉంటది, పెద్ద హాల్ ఉంటది, 2 బెడ్రూమ్లు ఉంటాయి, కుసునికే ఉంటది అని చెప్పి బిఆర్ఎస్ గవర్నమెంట్ లో 10 సంవత్సరాలు ఈ ఆత్మకూరు మండల టౌన్ లో ప్రజల్ని మోసం చేసి ఓట్లేపించుకొని ఒక్కటంటే ఒక్కటి మొత్తం ఆత్మకూరు మండలంలో పల్లెటూర్లకు కాకపోయినా ఆత్మకూరు టౌన్ లోనైనా ఈ ప్రాంత ప్రజలు మరి టీఆర్ఎస్ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి ఓటేశారు, ఎంపీటీసీలను గెలిపించారు, ఎంపీపీలను గెలిపించారు, జెడ్పీటీసీని గెలిపించారు, మున్సిపల్ చైర్మన్ గెలిపించారు. మరి ఓటేసినందుకు మున్సిపల్ చైర్మన్ అయినా, ఎంపీపీ అయినా, జెడ్పీటీసీ అయినా, లేదా ఎమ్మెల్యే అయినా నా ఆత్మకూరు పేద ప్రజలకు ఒక్కటంటే ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వడానికి అక్కర రాలేదా? ఈ పేద మంది మీకు కనిపించలేదా? ఈ విషయాలు 10 సంవత్సరాల నుంచి మేము ఎన్నిసార్లు మాట్లాడినా కూడా పోలీసులతో నిర్బంధం చేసి కేసులు పెట్టించి జైలులో వేసించిన సందర్భాలు చూశాం. ఆ రోజే శపథం గావించినాం, ఈసారి రేవంత్ అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, ఆత్మకూరులో మహాత్మా గాంధీ చౌరస్తాలో చెప్పిన, ఖచ్చితంగా మమ్మల్ని గెలిపించినాక మా ప్రభుత్వం వస్తే బీద, బడుగు, బలహీన వర్గాలకు గతంలో ఏ మాదిరిగా అయితే ఇందిరమ్మ పేరు మీద పెద్దలు స్వర్గస్థులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇల్లు ఇచ్చారో, అదే మాదిరిగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళా ఇందిరమ్మ పేరు మీద పేద ప్రజానీకాన్ని, బరకలు కప్పుకొని బతికేటోళ్ళని, పెంకుటిళ్ళ బతుకుటోళ్ళని, వర్షాకాలంలో ఇండ్లు కారేటోళ్ళని.
అందరూ చెప్పండమ్మా. దయచేసి కార్యకర్తలు జర జరగండి ప్లీజ్. వాళ్ళకి ఏం అవకాశం. ఆ ఫోటో వేసుకో, back side, back side photo, back side photo. అన్నా, ఇక్కడ ముందర రండి అమ్మా, మీరు ముందర రండి. అమ్మ, మీరు ముందర రండి, సార్ దగ్గరికి రండి, ముందర రండి, ముందరికి రండి. కాగితాలు తీసుకురండి, ముందు రండి అమ్మా, ముందు రండి అమ్మా, ముందు రండి, ముందుకు రండి, కాగితాలు తీసుకోండి. ముందు రండి అమ్మా, ముందర రండి, తల్లి ముందర రండి అమ్మా. ఏయ్, నరసింహ, ముందర, ముందర, కనిపిస్తుంది, ముందర. ఏయ్, అరే, నరసింహ.